mahabharatamలో భగవద్గీత మొదటి శ్లోకం ధృతరాష్ట్ర ఉవాచ తో ప్రారంభమవుతుంది. ధృతరాష్ట్రుడు అంధుడు కాబట్టి కురుక్షేత్రంలో ఏమి జరుగుతుందో స్వయంగా చూడలేడు. అందుకే సంజయుడిని అడుగుతాడు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం దాగి ఉంది. ధృతరాష్ట్రుడు మామకాహ అంటే నా కుమారులు, పాండవాశ్చేవ అంటే పాండవులు ఇలా స్పష్టంగా వేరు చేస్తాడు. అంటే అతని మనసులో తన కుమారులు తప్ప పాండవులను శత్రువులుగా భావిస్తున్నాడు. రాజ్యానికి నిజమైన వారసులు పాండవులే అయినా తన కుమారుల కోసం అన్యాయం చేయడానికి సిద్ధమవుతాడు. అలాగే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అన్న పదం వింటూనే అతనికి భయం కలుగుతుంది. ఎందుకంటే కురుక్షేత్రం ఒక పవిత్రమైన స్థలం, అక్కడ ధర్మానికి మద్దతు ఉంటుంది. తన కుమారులు అధర్మం పక్కన ఉన్నారు కాబట్టి వారికి ఓటమి ఖాయం అని లోలోపల అనుమానం మొదలవుతుంది.